రామం గారు నమస్కారం అండి. గురువు గారి గురించి చాలా బాగా చాలా చక్కగా రాశారు. అసలు అంత గొప్పగా ఎలా రాయగలిగారండి? నిజంగా గురువుకి శతనామావళితో పూజ చేయడం అంటే ఎంత గొప్ప, ఎంత మంచి శిష్యుడు మీరు. నిజంగా మీలాంటి శిష్యుడు ఉన్నందుకు గురువుగారి జన్మే ధన్యమైంది. చాలా గొప్ప ఇది. ఎవరైనా మంచి శిష్యుడు ఉంటే అంతకంటే ఆ గురువు కావాల్సింది ఏమీ లేదు. మంచి గురువు లభిస్తే శిష్యుడి జన్మ ధన్యమైందంటారు. మరి మీ వంటి మంచి శిష్యుడు లభించినందుకు మరి గురువు గారు ఏమంటారు? గ్రేట్ అండి, నిజంగా చాలా గ్రేట్. మీరు మాతో పాటు ఉన్నందుకు, మేము కూడా మీతో పాటు శిష్యులైనందుకు నిజంగా మా జన్మ కూడా ధన్యమైంది. Thank you, thank you. Great అండి మీరు. కంగ్రాచులేషన్స్. ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు ఎక్కాలి. మేము చూడాలి మా తమ్ముడు ఇంత అభివృద్ధి సాధించాడు, ఇంత ఉన్నత శిఖరాలకి అందించాడు, ఇంత కీర్తి కిరీటాలు అందుకున్నాడు అని. Thank you రామం గారు, thank you.
నాయన రామం, జయశ్రీ గారు చెప్పిన మాటలో ఒకటి నిత్య సత్యం ఏంటంటే ఈ రోజుల్లో లేనిది గురుదేవోభవ అన్నారు. అవును, గురుదేవోభవ దేవుడితో సమానం. కానీ గురుదేవోభవ, ఆచార్య దేవోభవ అని ఇవన్నీ నామాలు నువ్వు ఇచ్చిన నామాల్లో, ఆ శతనామాల్లో నిజంగా చెప్పాలంటే ఇలా కూడా ఇవ్వచ్చు, గురువు గారికి ఇలా కూడా సేవ చెయ్యొచ్చు అని పరిపక్వత చెందని కొంతమంది మనసులకి మాలాంటి బ్రెయిన్స్కి కూడా నువ్వు చాటి చెప్పావు, చూపించావు, రాసి. నీకు ఆసు కవిత్వం వచ్చిన ఆసు కవి ఉండాలని అనుమానం ఒకప్పుడు పూర్వ జన్మలో. లేదా నీ తల్లిదండ్రుల దగ్గర నుంచి నీకు పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని సరోజినీదేవి గారి గురించి పండిట్ ఆమె గురించి అనుకుంటారు. ఈరోజు నీ గురించి నేనైతే ఒకటే మాట అనుకుంటున్నా, అలా పరిమళాన్ని వెదజల్లుతున్నావు సేవా, శుభాశీస్సులు నాయన రామ. నిజంగా చెప్పాలంటే మా జీవితాల్లో మా పనులు చేసుకోవడానికి కూడా తీరుబడి లేని, ఆరోగ్యాలు చూసుకోవడానికి కూడా తీరుబడి లేని జీవితాలు మావి. నువ్వు ఇలా చేస్తుంటే తప్పటడుగులేసే పిల్లడు ఒక్కసారిగా ఉద్యోగం చేసినట్టుగా అనిపించింది నాకు. చాలా ఆనందం వేసింది. ఆమె మనసుతో ఖాళీ, నాకు అనారోగ్యంతో ఉండి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను నీ గురించి. చాలా అంటే చాలా ఇదిగా ఉన్నాను. పొద్దున్న నేను మెసేజ్ పెట్టినప్పుడు కూడా చాలా అంటే చాలా సిక్గా ఉన్నాను నేను 3 డేస్ నుంచి. నాకు థైరాయిడికల్ ప్రాబ్లం ఒకటి అయితే పర్వాలేదు, ఫీవరు విత్ కాఫు అన్నీ వచ్చేసినాయి, కళ్ళు మంటలు అవి రాకూడదట, అవి కూడా వచ్చినాయి. ట్రీట్మెంట్ తీసుకుంటున్నా.
నేను అనేది తప్పటడుగులు నడిచే సమయంలోనే అతను ఉద్యోగం చేస్తున్నాడు అంటే ఎట్లుంటుందో తల్లికి, మా అందరికి అలా ఉంది. You are not a normal శిష్య, you are the greatest Nobel book type of ఒక ఆ బుక్ టైప్ మెంటాలిటీ ఉన్న మనిషి నువ్వు. నిజంగాను ఆ గురు శిష్యుల బంధం అనేది ఎలా ఏర్పడింది అనేది నువ్వు తెలియజేసావు. కానీ మాకైతే అంతకన్నా పూర్వ జన్మ సుకృతం కాబట్టే నీకు ఈరోజు ఆ రామయ్య మన స్వామీజీ గారికి చెప్పిన ప్రతి దానిలో నువ్వు అడుగేసుకుంటూ వెళ్ళి ఆఖరిగా ఆయనకే ప్రతి అడుగులోనూ శతనామాలు రాసావంటే, అష్టోత్తరాలు రాయగలుగుతున్నావంటే మామూలా నీకు నిజంగా చెప్పాలి, చిన్నవాడివైనా నిన్ను మేము చేతులెత్తి దండం పెట్టకూడదు, ఆశీర్వదించాలి. నిజంగా రామయ్య, సీతమ్మ, హనుమయ్య అందరూ నిన్ను, అందరి దేవతలు సర్వదా నిన్ను చక్కగా కాపాడి వాళ్ళ ఆశీర్వాదంతో నీ జీవితం చాలా బాగుంది. ఇంతకింతకై ఇంకా ఇంకా ఎంతకన్నా మంచి పనులు చేసి మాలాంటి వాళ్ళ కడుపు నింపాలని, మనసు నిండాలని, మా ఈ చెవులు ఉన్నావే అవి ఆనందంతో ఇంకా వింటున్నట్టుగానే ఉండాలని ఆశతో నేను ముగిస్తున్నాను. జై శ్రీరామ్.